ఓ మానవుని రూపం రాచఠీవితో నడయాడింది. నిత్యం ప్రసన్నవదనం, నిగూఢమైన ధర్మం, తరిగిపోని త్యాగంతో భువిపై శ్రీరామ జననం. జనియించింది ఎవరినో జయించేందుకే కాదు, జీవించాలంటే ఎలా అనే మనందరి ప్రశ్నకు జవాబు కావడానికే. ఆయన మాట మంత్రం, ఆయన బాట సర్వులకు శాంతి సందేశం. అనగనగా అంటూ ఆ రాముడి కథనం చెప్పుకోవడానికే కాదు, పొల్లుపోక అనుసరించేందుకే వేటు న్యూస్ ప్రయత్నం. అనగనగా అది త్రేతాయుగం. ఇక్ష్వాకు వంశానికి చెందిన దశరథుడు సంతానం లేనందున ఆ మహారాజు చింతాక్రాంతుడవుతాడు. మంత్రులు గురువుల దీవెనలతో యాగం చేయ తలపెడతాడు. అది అయోధ్య రాజభవనం. దశరథుడు మంత్రులతో, ఓ మంత్రులారా, నా ఇక్ష్వాకు వంశానికి వారసులు లేకపోవడమే నాకు అత్యంత వేదన కలిగించే అంశం. రాజ్యం నిలిచేందుకు నాకు ఓ ధర్మపుత్రుడు కావాలి. అందుకు ఏం చెయ్యాలో మీరు తెలియజేయండి అంటాడు. అప్పుడు మంత్రివర్యులు, ప్రభూ దశరథ మహారాజా, ఋష్యశృంగ మహర్షిని ఆహ్వానించి అశ్వమేధయాగంతో పాటు పుత్రకామేష్టి యాగం చేయగలిగితే దైవానుగ్రహం తప్పక లభించగలదు అని మంత్రి సూచిస్తాడు. అలాగే మంత్రివర్య, అలాగే చేద్దాం, ఇందుకు కావలసిన ఏర్పాట్లు చేద్దాం అంటూ అశ్వమేధ యాగంతో పాటు పుత్రకామేష్టి యాగానికి తగు ఏర్పాట్లు చేయాలని ఆస్థానంలో ఆజ్ఞాపిస్తాడు ఆ దశరథ మహారాజు. ఋష్యశృంగుడు ఋత్విక్కుగా అశ్వమేధయాగంతో పాటు పుత్రకామేష్టి యాగాన్ని దశరథుడు చేస్తాడు. యాగ వేదిక వద్ద ఋష్యశృంగుడు హోమంలో తలమునకలై ఉంటాడు. ఆ సమయంలో ఋష్యశృంగుడు అగ్నిదేవుణ్ణి ఇలా ప్రార్థిస్తాడు. ఓ అగ్నిదేవా, పుత్ర ప్రాప్తి కోసం యాగం యాజ్ఞిక శుద్ధితో జరుగుతోంది, అనుగ్రహింపుము ఇక అనగానే హోమగుండం నుంచి అగ్నిదేవుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైన అగ్నిదేవుడు, ఓ దశరథ మహారాజా, అందుకో ఈ పాయసామృతం. నీ సతులు స్వీకరించినచో వారు మహాతేజోమయులై గుణవంతులు, ధీరోదాత్తులు, మహాశక్తి సంపన్నులైన సుతులను పొందుతారు అని మాయమవుతాడు అగ్నిదేవుడు. అలా యజ్ఞపురుషుడి నుంచి స్వీకరించిన పాయసామృతాన్ని దశరథుడు ముగ్గురు సతీమణులైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలకు పాయసం పంచుతాడు.
ఇదిలా ఉండగా ఆ యాగం వల్ల శ్రీ మహావిష్ణువు తాను రావణ సంహారార్థమై తన నాలుగు అంశాలతో దశరథ మహారాజునకు నలుగురు కుమారులుగా మానవ జన్మ ఎత్తేందుకు సంకల్పిస్తాడు. విష్ణువు, శేషుడు, శంఖచక్రాలు ఇలా సంకల్పం చేసుకుంటారు. రావణుని అధర్మాన్ని సంహరించుటకు నేనే రామునిగా అవతరిస్తాను, నా తేజస్సుతో కౌశల్యాదేవి గర్భవతి అవుతుంది అని విష్ణువు సంకల్పించగా, నేను లక్ష్మణుడిగా ఆ శ్రీరామచంద్రునికి సేవకుడిగా జన్మిస్తాను అని ఆదిశేషుడు ప్రతినపూనుతాడు. మేము భరత శత్రుఘ్నులుగా అవతరిస్తాం అని అనునయిస్తాయి ఆ శంఖు చక్రాలు. అలా శ్రీ మహావిష్ణువు, ఆదిశేషుడు, శంఖు చక్రాలు భువిపై అవతరించాలని సంకల్పించిన తరుణమది. ఆ సమయంలో శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల జననానికి సంకల్పాలు జరిగి అయోధ్యలో దశరథుని అంతఃపురంలో కౌసల్య, సుమిత్ర, కైకేయుల గర్భాన ఆ పరమాత్మ స్వరూపాలు జన్మించడం జరుగుతుంది. జజ్ఞేచ పరమోద్దాతే రామో రత్నైః సమన్వితః కౌసల్యా జనయద్రామం సర్వలక్షణ సంయుతం. అత్యుత్తమ గుణాలతో, అమూల్య రత్నాల వంటి లక్షణాలతో సర్వశ్రేష్ఠుడైనవాడు, సర్వలక్షణ సంపన్నుడు అయిన శ్రీరాముడు కౌసల్యాదేవి గర్భంలో జన్మిస్తాడు. చైత్ర నవమి నాడు పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో గురూదయ సమయంలో కౌసల్యకు రాముడు జన్మిస్తాడు. తదుపరి కైకకు పుష్యమీ నక్షత్రయుక్త మీన లగ్నంలో భరతుడు ఉదయిస్తాడు. అనంతరం సుమిత్రకు ఆశ్లేష నక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో లక్ష్మణ శత్రుఘ్నులు జన్మిస్తారు. ఇలా ఉండగా ఓ శుభ సమయాన వారికి నామకరణం జరిపించేందుకు కులగురువు వశిష్ఠ మహర్షిని ఆశ్రయిస్తాడు దశరథ మహారాజు. మహర్షి, నా కుమారుల నామకరణాన్ని మీ ఆశీస్సులతో శాస్త్రసమ్మతంగా జరిపించండి. వారికి ఎలాంటి నామం సమ్మతమో ఆమోదయోగ్యమో సూచించి మా వంశాన్ని ఆశీర్వదించండి అని కోరుతాడు. అందులకు ఆ వశిష్ఠ మహర్షి, ఓ దశరథ మహారాజా, అలాగే శుభం భూయాత్. మహారాజా, కౌసల్య కుమారునికి రామ అనే నామం శోభిస్తుంది. ఇది రమణీయమైన శబ్దం, పరమాత్మ తత్వానికి ప్రతీక. పంచాక్షరి మంత్రం నారాయణాయ నుంచి రెండవ అక్షరం రా, అలాగే నమశివాయ నుంచి రెండవ అక్షరం మా తీసుకుని రామ అని పేరు పెట్టడం జరుగుతుంది. ఇక రాముడు శివ విష్ణువుల కలయిక. అసలు నారాయణాయ నుంచి నమశివాయ నుంచి రెండవ అక్షరమే ఎందుకు తీసుకోవాలి అనే సందేహం మీకు కలుగవచ్చును.
నారాయణాయలో రాలేకపోతే నాయనాయ అవుతుంది. అలాగే నమశివాయలో రెండవ అక్షరం లేకపోతే నశివాయ అవుతుంది. అంటే శివుడు లేడు అని అర్థం. అందుకని రామ అనే ఈ రెండు అక్షరాలు పంచాక్షరి మంత్రానికి మూలమైనవి అంటాడు వశిష్ఠుడు. రామ అన్న నామం శివ విష్ణువుల సాక్షాత్కారమైనది. ఇది త్రికాలం శుభప్రదం. ఆయన జన్మమే భువిలోని జనులకు పరమ శుభకరమైనది అని అనగా అంతఃపురంలో మహారాజు, రాణులు తదితరులందరూ ఆనందభరితులవుతారు. ఆ సమయాన కౌసల్య సంతోషంతో రామ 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 ఆ నామం ఉచ్చరిస్తేనే మనస్సు నిశ్చలమవుతుంది అంటూ తన కుమారుని పేరు తొలిసారిగా పలికి పరవశించిపోతుంది ఆ కౌసల్య. తరువాత భరతుని నామకరణంలో భాగంగా వశిష్ఠుడు రాజధర్మాన్ని భరించగలవాడు భరతుడు అని కైకేయి కుమారునికి నామకరణం చేస్తాడు. ఇక లక్ష్యానికి అర్పణ కాగలిగినవాడు లక్ష్మణుడని, శత్రువులను జయించే శక్తివంతుడు శత్రుఘ్నుడని నామకరణ చేయడంతో అందరూ ఆ నామకరణ మహోత్సవంలో వారి పేర్లను దశరథ మహారాజు, కౌసల్య, సుమిత్ర, కైకేయిలు నోరారా పదే పదే పలుకుతూ పరవశులవుతారు. తమ కుమారుల ఆ నామాలు శక్తివంతమైన దీవెనలుగా పులకించిపోతారు. ఆ తరుణంలో దశరథుడు, వశిష్ఠ మహర్షి, మీ ఆశీర్వాదంతో మా పుత్రులు ధర్మబద్ధంగా దేశాన్ని వెలిగించాలి అనగా ఆ వశిష్ఠుడు, అవశ్యం, ఈ నామములు ఎన్నటికీ మానవతకు మార్గదర్శకమవుతాయి అంటూ ఆశీర్వదిస్తారు. అలా దశరథ తనయులు శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల జననం నామకరణములతో అయోధ్యా నగరంలో పౌరుల్లో ఉత్సాహం పెల్లుబుకుతుంది. ఉత్సవాలు చేసుకుంటారు. వీధులు జనంతోనూ నాట్యం చేసేవారితోనూ గాయకులతోనూ కిటకిటలాడిపోతాయి. దశరథుడు అంతులేని గోదానాలు అన్న ప్రదానాలు చేయిస్తాడు. నలుగురు పిల్లలు క్రమంగా పెరిగి పెద్దవుతూ ఉంటారు. చిన్ననాటి నుంచే వేదాధ్యయనం, ధనుర్వేదం నేర్చుకుంటూ గురు శిష్య పరంపరలో సదాచారాలను అనుసరిస్తూ ఉంటారు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఆనందంగా బాల్యాన్ని గడుపుతూ ఉంటారు. దయ, ధైర్యం, వినయం, ఆజ్ఞాపాలనలో అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. ఒక తల్లి బిడ్డలు కాకపోయినా రామలక్ష్మణులు ఎప్పుడూ కలిసే ఉండేవారు. ఒకేసారి భోజనం చేసి ఒకే చోట నిద్రించేవారు. అదేవిధంగా భరత శత్రుఘ్నులు కూడా ఎప్పుడూ జంటగానే తిరిగేవారు. వారు నలుగురు వేదశాస్త్రాలు అధ్యయనం చేసి విలువిద్యల్లో ఆరితేరి తండ్రికి ఎప్పుడూ శుశ్రూషలు చేస్తూ యవ్వనవంతులవుతూ ఉంటారు. ఇక శ్రీ మహాలక్ష్మి సీతగా అయోనిజయై జనక మహారాజు ఇంట పెరుగుతూ ఉంటుంది. రుద్రాంశ సంభూతుడు హనుమంతుడు కిష్కిందలో పెరుగుతూ ఉంటాడు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం.
ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఓం.
శ్రీరాముడు దశరథుని కుమారుడు, అపరిమితమైన మహిమ కలవాడు, సీతకు పతి, రఘుకులానికి రత్నదీపం వలె ప్రకాశించువాడు, ఆజానుబాహుడు, తామరపూల వలె కళ్ళు కలవాడు, రాక్షస సంహారకుడు. అటువంటి రాముని నమస్కరిస్తూ సాగే శ్లోకం ప్రతి మదిలో జపించాలి, అడుగడుగునా ప్రతిధ్వనించాలని ప్రతిన పూనాలి. ఆ శ్రీరాముని అడుగులను అనుసరించిన సమాజం దేశ సౌభాగ్యానికి సజీవ ధర్మ మార్గం. అదే రామాయణం ఇచ్చే సందేశం. మరో స్ఫూర్తిదాయక ఇతిహాస కథనంతో మళ్లీ కలుసుకునేంతవరకు కొనసాగుతూనే ఉండండి వేటూ న్యూస్తో.
రామనామ వరాననే, రామనామ వరాననే.